ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకో, లేకుంటే నీ హృదయం ఎక్కడో శరీరం మరెక్కడో అయిపోతుంది. జీవితమంతా ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ప్రేమ వివాహం నుండి బయటపడదు, ఎందుకంటే వివాహం షరతులకు లోబడి ఉంటుంది. పెళ్లి అనేది ఒక సామాజిక వ్యవస్థ, ప్రేమ ఒక ఆధ్యాత్మిక వ్యవస్థ. ప్రేమ షరతులు లేనిది. అందుకే ప్రేమలో నుంచి వచ్చే వివాహమే సరైన వివాహం. అన్నంలో రాయి వేస్తే రాయిని పడేస్తాం, అన్నాన్ని కాదు. కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళును తీసేస్తాం, కాలిని కాదు. అలాగే జీవితంలో కష్టం వస్తే కష్టాన్ని వదిలించు, అంతేగాని జీవితాన్ని కాదు. కుక్కలు దొంగను చూసి మొరుగుతాయి, నిజాయితీపరుడిని చూసి మొరుగుతాయి. వాటికి మొరగడం మాత్రమే తెలుసు, ఎవడు ఏంటి అనేది అనవసరం. కాకపోతే వాటి అరుపులకు దొంగతనం చేసినోడు భయపడి పారిపోతాడు, చేయనోడు దాన్ని పరిగిస్తాడు. ఆలోచన లేకుండా పనికి మాలిన వాళ్ళు వేసే నిందలు కూడా కుక్కల అరుపులు వంటివే.